నూతన చట్టాలపై పోలీస్ సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని రామగుండం commissioner M Srinivas I P S I G అన్నారు. జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమలులోకి తేనున్న నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు, విచారణలో పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరిజ్ఞానం ఉండాలన్నారు. దానిలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి, మంచిర్యాల జోన్ అధికారులకు, సిబ్బందికి అవగాహన కల్పించేలా రామగుండం పోలీస్ కమిషనరేట్లో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని రామగుండం commissioner M Srinivas I P S I G తెలిపారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో additional D C P admin Shri Raju, A R A C P Pratap, C C R B inspector Buddhaswamy, commissionerate పరిధిలోని సిఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
Three fifty eight. The last section is three fifty eight for the last section.
బిఎన్ఎస్లో బిఎన్ఎస్ఎస్లో four eighty four section ఉండే పూర్వము సిఆర్పిసిలో. ఇప్పుడు బిఎన్ఎస్ఎస్లో వచ్చేసి ఫైవ్ థర్టీ వన్ సెక్షన్స్. దీనిలో కొంచెం పెంచడం జరిగింది. అంటే ఈ రూల్స్, ప్రొవిజన్స్ అరెస్ట్ చేసే సందర్భంలో, సోదా చేసే సందర్భంలో ఆ, మనకి ఏవేవి అవసరం. ఇప్పుడు పూర్వం నుంచి మనం చూస్తూ ఉంటే అరెస్ట్ చేసే దగ్గర
Missing, woman missing, child missing, woman burnt. అది దేనికి కాదు. దానికి ఇంతకుముందు సింపుల్ డైరెక్ట్ మర్డర్ రాస్తున్నాం మనం. ఒక సెక్షన్ అని లేదు.
తీసుకురాలేదు మేము ఇంకా అడిగినాం సార్ దాని గురించే.
ఇప్పుడు చదువుకోలేదు.
మ్యాన్ మిస్సింగ్ డిస్కషన్ వచ్చింది సార్.
వచ్చింది ఆల్రెడీ
దానికి ఏం హెడ్ తీసుకురాలేదు. డైరెక్ట్ ఆ హెడ్లోనే మనం ఎఫ్ఐఆర్ చేస్తాం. అది ఎటు పోతుంది అంటే ఆ ఒకవేళ కిడ్నాప్ కిందకి వస్తే మళ్ళీ మనం ఆ స్టేట్మెంట్ బట్టి ఆ, వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అది చేస్తే దాని సెక్షన్ ఉన్నప్పుడు దానికి ఒక సెక్షన్ పెడితే మనము త్రీ not two IPC అంటాం. సో ఇప్పుడు ఏమనాలి? అది three not two by one not two అయింది. వన్ నాట్ టూ వాళ్ళు ఇప్పుడు చేస్తారు. So one not two B N S అని అంటాం. వాళ్ళు రా- రాసేది కూడా బిఎన్ఎస్ అని రాస్తారు. సో జూలై ఫస్ట్ నుంచి మీ ఈ చట్టాన్ని, ఈ సెక్షన్స్ ని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. కానీ మీరు ఇంకా కన్ఫ్యూజన్, మార్నింగ్ కూడా చెప్పాను నేను, ఏ కన్ఫ్యూజన్ లో ఉండి ఆ, సో ఇప్పుడు దాని వేరే సిస్టమ్ వచ్చింది. సో ఆ సెక్షన్స్ మీరు కూడా చదవాల్సి ఉంది, మీరు కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో మీకు ఇప్పుడు క్లాస్లో ఆల్రెడీ పీహెచ్డీ చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్ గా ఎట్లా తీసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తీసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెట్టాం.
ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ ని మేము తయారు చేస్తాము, objective type question and description question. ఆ టెస్ట్ కూడా ఉంటుంది లాస్ట్ అవర్లో, last day, last hour. Okay, అందుకని మీరందరూ జాగ్రత్తగా మీరు డౌట్ అనేది ఇంటరాక్టివ్ సెషన్, ఇంటరాక్టివ్ సెషన్ లో ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళకి అర్థం కాకపోతే కూడా మీరు రిఫర్ చేయండి. ఇది ఎవరు ఎక్స్పర్ట్ కాదు, నాలుగు రోజులు వాళ్ళు బీఓ చేసిన వాళ్ళు కూడా ఆ, సంవత్సరం క్లాస్ కాంపన్సేషన్. సో మీరు ఇంటరాక్టివ్ సెషన్ లో మీరు ఆల్రెడీ దాని గురించి చదివితే దాని గురించి ఏమైనా తెలుసుకుంటే కూడా మీరు కూడా ఎక్స్పోజ్ చేయొచ్చు. తర్వాత మీరు క్లాస్ వచ్చి.